Hi everyone, welcome to our YouTube channel. మొన్న మదీనా వెళ్ళినప్పుడు charminar కి కూడా వెళ్ళాను. అయితే charminar street shopping వీడియో కూడా అప్లోడ్ చేస్తానని చెప్పాను కదండి. కుకింగ్ వీడియో అప్లోడ్ చేయడం వల్ల ఈ వీడియో అప్లోడ్ చేయలేదు. సో ఇప్పుడు charminar street shopping చూపిస్తాను రండి. బ్యాంగిల్స్, జ్యువెలరీ, క్లాత్స్ అన్ని రేట్స్తో సహా చెప్తానండి ఈ వీడియోలో. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ చూసేయండి. ఇక్కడ మనకి లగేజ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. 400, 500 అలా చెప్తున్నారు. మనం బార్గెనింగ్ చేస్తే తగ్గే అవకాశం కూడా ఉంది. ఈ పక్కనే ఆడవాళ్ళకి సంబంధించిన ఈ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. బయటకి ఎక్కడైనా వెళ్ళినప్పుడు బాగా కంఫర్ట్ గా ఉంటాయి. ఈ బ్యాగ్స్ రేట్ వచ్చేసి 150 అలా అంటున్నారు. చాలా బాగున్నాయండి ఈ బ్యాగ్స్ అయితే. మనం బార్గెనింగ్ చేస్తే 100, 120 కూడా ఇస్తారండి. ఇక్కడనేమో కీ చైన్స్ పైన మన నేమ్స్ కూడా రాసి ఇస్తున్నారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ అయితే ఉందండి. ఇక్కడ సీసాలో ఏదో జెల్లీ లాంటి లిక్విడ్ వేసి అందులో ఒక బియ్యం చేసి మన లెటర్స్ అయితే రాసి ఇస్తున్నారు. 140, 120 అలా చెప్తున్నారు. ఇక్కడనేమో మన ఇంట్లో డెకరేషన్స్ కి వాడే కొన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. వాటర్ లో పోస్తే అవి పెద్దగా అవుతున్నాయి. వాటర్ బాల్స్ కూడా ఉన్నాయి. ఆ ప్యాకెట్స్ వచ్చేసి 2 రూపీస్ అలా చెప్తున్నారండి. ఇక్కడ అత్తర్లు కూడా ఉన్నాయి. ఇవి కొంచెం ఎక్కువ రేట్ గా చెప్తున్నారండి, 300, 200 అలా. ఇవి వచ్చేసి charminar కట్టేటప్పుడు ప్రజలు వాడిన నాణాలు అయితే ఉన్నాయండి.
అప్పటి
ఇవి మనం పర్చేస్ చేసి కొనుక్కోవచ్చు. బాగున్నాయి, డిఫరెంట్ గా.
ఒక్క
నాణానికి 20, 15 అలా చెప్తున్నారండి రేటు. బాగున్నాయి. ఇక్కడనేమో మామిడి పండ్లు అయితే అమ్ముతున్నారండి కోసి. ఇవి 20 రూపీస్ అంటే 20 రూపీస్ కి 5 పీసెస్ అలా ఉప్పు కారం చల్లి ఇస్తున్నారు. బాగున్నాయండి, కొంచెం పుల్ల పుల్లగా. ఇక్కడ కనిపిస్తున్న రబ్బర్ బ్యాండ్స్ వచ్చేసి 15 రూపీస్ కి ఒక ప్యాకెట్ అంట. ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే 10 రూపీస్ కి అలా అమ్ముతున్నారు. Tick tock clips, rubber bands, అలాగే హెయిర్ బ్యాండ్స్ అన్ని. ఇక్కడ వాచెస్ వచ్చేసి 150, 200 అలా అమ్ముతున్నారండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, నాకు నచ్చాయి.
పై.
పంజాబ్ డ్రెస్ల మీదకి, కుర్తీస్ కి, హాఫ్ శారీస్ కి, శారీస్ మీదకి సెట్ అయ్యేటట్టు ఉన్నాయండి ఇక్కడ వాచెస్ అయితే. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. మనం ఇక్కడికి ఒక 2000 అలా తెచ్చుకుంటే మనకు నచ్చిన ఐటమ్ ని తీసుకోవచ్చండి. మన సెక్షన్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ బుట్టాలు, జుంకీలు, రింగ్స్ అన్ని ఉన్నాయి. ఏది కొన్నా 100 రూపీసే అంట. చాలా బాగున్నాయండి. ఇవి మనకి డ్రెస్సెస్ పైనకి, శారీస్ పైనకి, హాఫ్ శారీస్ పైనకి బాగా సెట్ అయ్యేటట్టు ఉన్నాయి. మనకు నచ్చిన ఐటమ్ తీసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా ఆ జుంకీలు ఎంత బాగున్నాయో. అన్ని 100 అంట అండి. ఇవే మన లేడీస్ కార్నర్ లో అయితే ఒక 300, 400 అలా చెప్తారు. మన charminar లో అయితే 100 రూపీస్కే తీసుకోవచ్చు. బార్గింగ్ చేస్తే మాత్రం పిచ్చ shopping చేసుకోవచ్చండి ఇక్కడ. ఇక్కడనేమో బ్రైడల్ జ్యువెలరీస్ అయితే ఉన్నాయి. బ్రైడల్ జ్యువెలరీ అనే కాదు, నార్మల్ జ్యువెలరీ కూడా ఉంది. బ్రైడల్ జ్యువెలరీ వచ్చేసి ఒక 500 నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. 500 నుంచి 1200, 1600, 1800 దాకా ఉన్నాయండి. మనం బార్గింగ్ చేస్తే మాత్రం చాలా తగ్గిస్తారు. మన లేడీస్ కార్నర్ లో అయితే మాత్రం 4000, 3000 అలా అంటారు. ఇక్కడైతే చాలా తక్కువకే ఉన్నాయి. ఇక్కడ మేకప్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయండి. 50 నుంచి 100, 200 అలా రేట్స్ అయితే చెప్తున్నారు. ఐటమ్ ని బట్టి ఉంది.
ఇక్కడ మనకి నచ్చిన స్కార్ఫ్ తీసుకోవచ్చండి. 100 రూపీస్, 120, 80 అలా చెప్తున్నారు. చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. ఇక్కడ డ్రెస్సెస్ సెక్షన్ అండి. 250, 100 నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. కుర్తీస్ మన ఆఫీస్ వేర్కి, డైలీ యూస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి కూడా బాగున్నాయి కానీ క్లాత్ అంతా మంచిగా అనిపిస్తలేదు నాకైతే. కానీ ఇందులోనే వెతుక్కొని మంచివి సెలెక్ట్ చేసుకుంటున్నారు. 150 అలా ఉంది దీని రేట్ అయితే. అక్కడ చూపించిన డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. అవి 500 నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇవి 100 రూపీస్ అంట. ఏది తీసుకున్నా 100 రూపీసేనంట అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. డ్రెస్సెస్ పైనకి అయితే యూజ్ అవుతాయి. ఇక్కడ మనకి గ్యారంటీ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. ఇవి గోల్డ్ కోటింగ్ తో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. 250 నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ అంట. 6 మంత్స్ గ్యారంటీ అని కూడా చెప్తున్నారు. ఈ బ్యాంగిల్స్ బాగా నచ్చాయని నేను తీసుకున్నాను. 100 రూపీస్ అంట అండి ఒక సెట్.
శారీస్
పైనకి డ్రెస్సెస్ పైనకి సెట్ అవుతుందని తీసుకున్నాను. చాలా ట్రాన్స్పరెంట్ గా ఉన్నాయి ఈ మెటల్ బ్యాంగిల్స్. ఇక్కడ కూడా స్కార్ఫ్స్ ఉన్నాయండి. ఇవి డిఫరెంట్ గా ఉన్నాయి. 100, 120 అలా చెప్తున్నారు. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయండి. 250 అలా చెప్తున్నారు. ఏది తీసుకున్నా 250 అంట. బాగున్నాయి. ఇక్కడ చిన్నపిల్లలకి స్లిప్పర్స్ ఉన్నాయండి. ఇవి కూడా 100 రూపీసే అంట. వీటి పక్కన మళ్ళీ హ్యాండ్ బ్యాగ్స్ షాప్ అయితే ఉంది. ఇవైతే ఇంకా బాగున్నాయండి. ఇవి కూడా 250 అంట. చాలా బాగున్నాయి ఈ బ్యాగ్స్. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడ ట్రై చేయండి. మంచి మంచి బొమ్మల బ్యాగులు అయితే ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగున్నాయండి. ఇక్కడ పర్సెస్ ఉన్నాయి. ఈ పర్స్ కూడా 250 అంట. ఇక్కడ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి. గ్లాసెస్ ఉన్నాయండి. ఇక్కడ 100 రూపీస్ అంట గ్లాసెస్. చిన్నపిల్లలకు కూడా ఉన్నాయి అద్దాలు. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ పైనకి సెట్ అయ్యే నెక్ సెట్స్ అయితే ఉన్నాయండి. వాటికి సూట్ అయ్యే బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. పర్ల్ బ్యాంగిల్ కూడా ఉన్నాయండి. 100 రూపీసే అంట అవి కూడా. ఇక్కడ బ్రైడల్ వేర్, ఫుట్ వేర్ కూడా ఉందండి. శాండిల్స్ ఇవి కూడా చాలా బాగున్నాయి. 250, 300 అలా చెప్తున్నారు. ఇక్కడ నల్ల పూసల కలెక్షన్ అయితే ఉందండి. ఇవి కూడా బాగున్నాయి. 100 రూపీస్ అలా చెప్తున్నారండి. ఇక్కడ పట్టీలు అయితే ఉన్నాయి. అచ్చం వెండిలానే ఉన్నాయి. ఇవి కూడా బాగున్నాయండి. 250, 350 అలా అంటున్నారు. మనం తగ్గిస్తే తగ్గుతారు. ఈ పక్కనే ఒక ఆయన కొబ్బరి స్వీట్ అయితే అమ్ముతున్నారండి. చాలా బాగుంది. టేస్ట్ చేశాను. మీరు వస్తే ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇక్కడే ఒక ఆమె సౌరాలు అయితే అమ్ముతుంది. పెద్దదైతేనేమో 150 అంట, చిన్నదైతేనేమో 100 అంట. బార్గింగ్ చేస్తే మాత్రం 80కే ఇచ్చేటట్టుంది. ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయండి, 80 రూపీస్కి, 30 రూపీస్కి. ఇవి కూడా చాలా బాగున్నాయి, డ్రెస్సెస్ పైనకి సెట్ అవుతాయి. ఇవేమో మనం హోమ్ డెకరేషన్ కి యూజ్ చేసుకోవచ్చు అండి. 100 రూపీస్ కి 2 ఇస్తాడంట. క్యూట్ గా చాలా బాగున్నాయండి. ఈ పక్కనే మనకి కప్స్ అయితే అమ్ముతున్నారు. ఇవి వచ్చేసి 150కి 6 గ్లాసెస్ అయితే ఇస్తారంట. ఇవి కూడా బాగున్నాయి. ఎప్పుడైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ట్రై చేయండి. మన ఛానల్లో మదీనా స్ట్రీట్ షాపింగ్ శారీస్ గురించి రేట్స్ చెప్తూ వీడియో తీసానండి. ఒకసారి అది కూడా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.